సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు మాదిగలు మరో ఉద్యమానికి సిద్ధం కావాలి. జనవరి 19న జరిగే మాదిగల గర్జన సభను విజయవంతం చేయాలి. ఏబిసిడి వర్గీకరణ వెంటనే అమలు చేయాలి. ఎమ్మార్పీఎస్ దక్షిణ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు చింతాబాబు మాదిగ. ఎస్సీ వర్గీకరణకై మాదిగలు మరో ఉద్యమానికి సిద్ధం కావాలని ఎమ్మార్పీఎస్ దక్షిణ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు చింతాబాబు మాదిగ, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పల్లెటి లక్ష్మణ్ మాదిగలు అన్నారు. బుధవారం కోదాడ పట్టణంలో ఈ నెల 13 నుంచి కోదాడ నియోజకవర్గంలో మాదిగలను చైతన్యపరిచేందుకు చేపట్టిన బైక్ ర్యాలీ ముగింపు సందర్భంగా పట్టణంలో అంబేద్కర్ కాలనీ నుండి భారీ ర్యాలీ నిర్వహించి మాట్లాడారు. వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకపోవడం బాధాకరమన్నారు. వర్గీకరణ చేసిన తర్వాతనే ఉద్యోగ నియామకాలు చేపట్టాలని ప్రస్తుతం శాసనసభ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా వర్గీకరణను వెంటనే అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జనవరి 19న జరిగే మాదిగల గర్జన సభకు గ్రామస్థాయి నుండి మాదిగలంతా ఐక్యమై తరలివచ్చి సభను విజయవంతం చేయాలని కోరారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కోదాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాణాల అబ్రహం, పట్టణ అధ్యక్షులు ఏర్పుల చిన్ని మాదిగ, కౌన్సిలర్ గంధం యాదగిరి, కంభంపాటి శ్రీను, గంధం పాండు, రంగయ్య, పిడమర్తి బాబురావు, ఏర్పుల శ్రావణ్, విజయభాస్కర్, ముక్కంటి వెంకటనారాయణ, కందుకూరి నాగేశ్వరరావు, స్వామి ప్రసాద్, కొత్తపల్లి నరహరి, పంది వెంకటి, వినయ్, చంటి తదితరులు పాల్గొన్నారు.
కానీ
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి మేడిపప్పని గారి నాయకత్వం, వర్ధిల్లాలి మేడిపప్పని గారి నాయకత్వం, వర్ధిల్లాలి చింతబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చింతబాబు గారి నాయకత్వం. సాధిస్తాం, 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 సాధిస్తాం. ఓకేనా?
అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో వర్గీకరణ వెంటనే అమలు చేయాలని చెప్పేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మాదిగలు కూడా నామినేట్ పోస్టులు ఇంతవరకు కూడా భర్తీ చేయలేదు, దాన్ని వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు మన తమ్ముడు
కోదాడపట్నంలో బైక్ ర్యాలీ ముగింపు కార్యక్రమాన్ని కోదాడ వచ్చిన సందర్భంగా ఈరోజు చింతబాబన్న గారి నాయకత్వంలో, దక్షిణ తెలంగాణ జిల్లాల అధ్యక్షుడు చింతబాబన్న గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈ ర్యాలీని ఈరోజు రేపు జరగబోయేటువంటి శాసనసభ సమావేశాల్లో ఏబిసిడి వర్గీకరణ చేయాలని మా డిమాండ్తో మేము మొదలుపెట్టాం. తక్షణమే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ నినాదాన్ని తీసుకొని ఆయన మాకు ఇచ్చిండు. మొదటగా నేను ఉండే చేస్తానని చెప్పిన వాగ్దానాన్ని నెరవేరుస్తారని మేము కోరుకుంటూ ఈ ముగింపు కార్యక్రమాన్ని.